మీరిక అయిపోతే ఎలాగండి పదండి పదండి మీకుడు గారు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు నా అంటే ఏమిటి ఈ కోటీశ్వరుడితో సంబంధం ఈ చెక్కింద వాళ్ళ ఇంట్లో దొడ్లు కరిగేవారు కూడా మిమ్మల్ని దగ్గరకు రానివ్వడు అత్యాసాలకు పోకుండా పదండి పంతులో ఈ రాయుడు సంగతి నీకు తెలియదయ్యా ఇన్నాళ్ళు ఏ మైసూర్ మహారాజు కోసం అయితే వెతుకుతున్నారో వాడు ఇవాళ నా కంట ఇప్పుడు ఈ బిక్కారి గారు ఎన్ని నీచ పనులు చేసినా సరే నా కొడుకుని ఈ కోటిస్తుడికి అల్లుండి చేసి తీరతాడు తీరతాడు అంటూ బాబు పెద్ద జాగీదారు వంశం ఏంటంటే అలాగే కమ కమ్మ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కుక్కలో రేట్ ఎంతరా ఐదు వందలు ఇవ్వండి ఐదు వందలు నాకు ఇస్తే యాభై రోజులు కుక్కలాగా యాక్టింగ్ చేస్తానయ్యా కుక్కలా యాక్ట్ చేసే మనుషుల కంటే కుక్కల రేట్ ఎక్కువండి బాబు సెక్రటరీని ఎవరికి తమకే అబ్బా చిరంజీవి గారు నా కోసం షూటింగ్ లో వెయిటింగ్ లో ఉన్నారయ్యా అయిపోయాను రా లూటీ అయిపోయాను నాలుగు కుక్కల్ని పెంచుకోవడమో ఎక్స్ట్రా వేషాలు వేసుకోవడమో ఎక్స్ట్రా దగ్గర సెక్రటార్ గా ఉండడం లాభంగా ఉండేట్టుగా ఉంది దానికి కూడా కొంచెం ఫేస్ వాల్యూ ఉండాలేమారు యాండీ డ్రామా కంపెనీ లో ఏమని చేయగారా ఆ కుక్కలేమిటి ఆ సెక్రటరీలో ఏమిటి నీ పూర్ తాగాలు ఏంటి బిజినెస్ ఏం బిజినెస్ అదొక గొప్ప బిజినెస్ ఇందులో మేలిపోతూ ఉంటాయి కోర్ట్లు వస్తూ ఉంటాయి మేలిపోతూ ఉంటాయి కోర్ట్లు వస్తూ ఉంటాయి ఏంట్రా మన కాలేజ్ ఛాంపియన్ హర్షద్ తో ఛాలెంజ్ చేసి ఏవైతే అడుగుతున్నావా ఏంటి నేను హర్షత్ తో ఛాలెంజ్ చేశానా కాలేజ్ అంతా అట్టుడిగినట్టుడిగిపోదాం గురు బాక్సింగ్ పోటీల్లో హర్షద్ కాలికి కాలు కీలు కీలు ఎరగొట్టడం ఖాయం ఇది ప్రసాద్ ఛాలెంజ్ బాక్సింగ్ హీరో ప్రసాద్ బాక్సింగ్ హీరో హర్షద్ ఏం గట్సు గురు నీవి ఫ్రెండ్స్ ప్రసాద్ స్టైల్ కేసు వస్తాడు ఏమిటి మీరు వాకేది నేను ఆ పోస్టర్లు వేయించలేదు ఏనుక్కి చావు వస్తే ఎలుకలా కిలకలాడుతుంది ఎలుక్కి చావు వస్తే ఏనుగు కాళ్ళు కొరుకుతుంది ప్రశాంత్ వీపు విమానం మోతే ప్రశాంత్ ఈ వీపు విమానం మోత మోగడానికి వీలు ఈ కటోట్లు మేము తగల పట్టుకో వద్దు ఆ పోస్టర్లతో పాటు నా పరుగు తగలపడిపోకూడదు ఏం జరుగుతుందో చూద్దాం ఏమిటి నువ్వు చూసేది నీ బంత మేము చూస్తాం డి సెవెన్ ని మోసుకుపోవటం మూడు సంవత్సరాలుగా మన కాలేజీలో తిరుగులేని బాక్సింగ్ చాంపియన్ మిస్టర్ హార్షన్ పోతే ఇతని పేరు ప్రశాంత్ హర్షత్ తో సవాల్ చేయడం గొప్ప సాహసమే గాని పాపం ప్రశాంత్ కు ఒక చివరి అవకాశం ఇవ్వకపోవడం అన్యాయం అని నాకు అనిపిస్తుంది కాబట్టి ఘోరమైన అవమానం నుండి తప్పించుకోవాలని అనుకుంటే ప్రశాంత్ ఈ పోటీ నుండి విరమించుకుని వెనక్కి వెళ్ళిపోవచ్చు గురు వాడిని చూస్తుంటే కరాటే కుంఫూ స్టైల్లో బాగా కొట్టేటట్టు ఉన్నాడు ఇదే బతి ఛాన్స్ పారిపో కానీ ఒక షరతు మనందరి సమక్షంలో హర్ష కాళ్ళ మినపడి ప్రశాంత్ క్షమాపడి చెప్పుకోవాలి ఓకే నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను కానీ నాది కూడా ఒక షరతు మిస్ దివ్యకి దమ్ముంటే నా షరతు కూడా అంగీకరించాలి ఏంటి షరతు నేను పోటీలో గెలిస్తే మీ అందరి సమక్షంలో నేను మిస్ దివ్యను ముద్దు పెట్టుకుంటాను సరే నేను ఒప్పుకుంటున్నాను కానీ మరో షరతు ప్రశాంత్ కనుక ఓడిపోతే మాత్రం నా ఫ్రెండ్ నిమ్మిని ముద్దు పెట్టుకోవాలి మీస్ అలాగే కానీ హర్షద్ ఓడిపోతే నేను నిన్ను ముద్దు పెట్టుకున్నంతసేపు హర్షద్ మిస్ నిమ్మిని ముద్దు పెట్టుకోవాలి ఇప్పుడు అంగీకరించిన షర్తు ప్రకారం మన కొత్త చాపియన్ ప్రశాంత్ మిస్ దివ్యను మన అందరి బుద్ధు ఘానంగా ముద్దు పెట్టుకుంటారు రాండి దివ్య గారు దయచేయండి ప్లీజ్ కమ్ ఫ్రెండ్స్